ఏం కాదు.
అట్నే ఉండు. ఓకే, మాట చెప్తాను, మాట్లాడు.
రామాబాయ్ రమాబాయ్ రమాబాయ్ రమాబాయ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏ సంజయ్,
చెప్పిన అంటాడు మళ్ళా.
ఏ అప్పుడే పిలిచిన. జై భీమ్. ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి సతీమణి రమాబాయి గారి ఎనభై ఎనభై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మరి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మందమర్రి మార్కెట్లోని ఫ్యాక్టరీ దగ్గర మరి ఆమెకు నివాళులు అర్పిస్తూ ఇటువంటి త్యాగమూర్తి మరో జన్మలు కూడా దక్కదని చెప్పి మనం అనుకుంటున్నాం. ఎందుకంటే మరి అతను ఉన్నత చదువుల కోసము తోడ్పాటు చేసి మరి పే పెండ పిడికలు చేసి మరి ఆయనకు అమ్ముకొని డబ్బులు పంపించి చదివిపించిన మాత ఆమె. ఇటువంటి మాటలు ఉండడం వలన ఈరోజు మన భారత రాజ్యాంగం రచించే స్థాయిలో అంబేద్కర్ని ముందు పంపింది. మరి భర్తను ఆదర్శంగా తీసుకొని అతని అతని పిల్లలు చనిపోతూ కూడా వెనక అడుగు వేయకుండా భర్త భర్తకు ఒక నడవడిక బట్టి నువ్వు ముందు సాగాలి. మరి మన దళిత వర్గానికే కాకుండా అన్ని వర్గాల ప్రజలు మరి హిందూ కోడ్ బిల్లు కూడా మహిళల కోసం తీసుకొచ్చినటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి అతని సత్యమని వర్ధంతి అంటే మరి చాలా గొప్ప చేసుకోవాలి. గవర్నమెంటే దీన్ని చేయాల్సిన అవసరత ఎంతైనా ఉందని చెప్పి నేను ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం తరఫున నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే ఆ మాట లేకపోతే ఈరోజు మన భారత రాజ్యాంగం లేదు. ఎందుకంటే భార్య భర్తల్లో అన్యత అన్యత అన్నది కల్పించుకొని మరి ఎన్ని గొడవలైనా కానీ ఫస్ట్ ఆయన అర్థం చేసుకోకుండా ఎన్నో గొడవలు పెట్టుకొని కూడా ఆఖరికి అర్థం చేసుకొని నీ వెంట నేనే ఉంటా, నువ్వు ఏం చేస్తా అన్నా కానీ మన పిల్లలు చనిపోయినా కానీ బాధపడేది లేదు, మన భారతదేశంలో ఉన్న ప్రజలంతా మన బిడ్డలే అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పడం వల్ల ఆమె కూడా మనసు మార్చుకొని ఆయనకు ఎంతో తోడ్పాటుగా ఉంటూ ఈరోజు ఆయన కీర్తిని కూడా పైకి పోయే విధంగా ఆమె చేసినందుకు ఆ మాటకు మేము ఇటువంటి అవకాశం ఇచ్చిన అందరికీ మేము ధన్యవాదాలు తెలుసుకుంటాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
చూశారు కదా, ఈరోజు డాక్టర్ రమాబాయ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మందమర్రి మార్కెట్లో నివాళులు అర్పించడం జరిగింది. చూడండి, మీరు చూస్తున్నది kasipeta swamy channel. ఇలాంటివి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే ఈ kasipeta swamy ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri.